Hi, hello, నమస్తే, welcome to sasitv. ప్రస్తుత కాలంలో వయసుతో సంబంధం లేకుండా చాలా మందిని మోకాళ్ళ నొప్పులు వేధిస్తున్నాయి. మారుతున్న ఆహారపు అలవాట్ల వల్ల చాలా మంది చిన్న వయసులోనే మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారు. మోకాళ్ళ నొప్పుల వల్ల నడవడానికి సైతం ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కొంతమంది ఈ సమస్యకు చెక్ పెట్టడానికి పెయిన్ కిల్లర్స్ పై ఆధారపడుతూ ఉంటారు. తీసుకునే ఆహారంలో సరైన పోషకాలు లేకపోవడం వల్ల కూడా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. తీవ్ర మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళు నొప్పి ఉన్న చోట అలోవెరా జెల్ రాసి మర్దనా చేసి మంచి ఫలితాలు ఉంటాయి. ఈ విధంగా చేయడం ద్వారా మోకాళ్ళ వాపు సమస్య కూడా దూరం అవుతుంది. మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళు ఆవ నూనెలో పసుపు వేసి కలుపుకొని నొప్పి ప్రభావిత ప్రాంతాల్లో రాస్తే మంచిది. గ్లాస్ నీళ్ళల్లో అల్లం ముక్కలను వేసి మరగబెట్టి తేనె, నిమ్మరసం కలిపి అప్లై చేస్తే కూడా ఆశించిన ఫలితాలను పొందవచ్చు. కర్పూరం నూనెను వాడటం ద్వారా తీవ్ర మోకాళ్ళ నొప్పుల సమస్యకు చెక్ పెట్టవచ్చు. నొప్పి ప్రభావిత ప్రాంతంలో కర్పూరం నూనెని మసాజ్ చేయడం ద్వారా మంచి ఫలితాలను పొందే అవకాశం కూడా ఉంటుంది. చింత గింజల పొడిని వేడి నీళ్ళలో వేసి మరగపెట్టి వడగట్టి తాగుతూ ఉండడం ద్వారా నొప్పుల నుంచి సహజంగా ఉపశమనం లభిస్తుంది. ఈ చిట్కాలు పాటించిన మోకాళ్ళ నొప్పులు తగ్గని పక్షంలో వైద్యుల సలహాలు, సూచనలు తీసుకుంటే మంచిదని చెప్పవచ్చు. సాధ్యమైనంత వరకు బరువు కంట్రోల్లో ఉంచుకుంటే మోకాళ్ళ నొప్పులు వచ్చే అవకాశాలు అయితే తగ్గుతాయని చెప్పవచ్చు. For more updates please subscribe sasitv.